ఎవరు కాదు, మేమే మేధావులం, మా కుటుంబం మేము మేధావులు, మేము మాత్రమే మేధావులు, మేము చెప్పిందే వినాలి, ఇంకెవరు వద్దు. ఇంకో కారణం కూడా వాళ్ళు దేశం ముఖ్యం అన్నారు కనుక. శశి థరూర్ ఏమన్నాడు? దేశం ముఖ్యం, దేశ ప్రయోజనాలు ముఖ్యం, రాజకీయాలు తర్వాత అన్నాడు కాబట్టి. కానీ వీళ్ళకేంటి, పరదేశం కావాలి, విదేశీ కావాలి అన్నాడు కదా అమిత్ షా. అందుకే మీ పార్టీకి విదేశం అంటే ఎంత ఇదో మేము అర్థం చేసుకోగలం అన్నాడు. శత్రు దేశంతో లాలూచి కావాలి వీళ్ళకి. నిన్నటి చర్చలో, నిన్నటి డిస్కషన్లో, స్పెషల్ డిస్కషన్లో ఆపరేషన్ సింధూర్ మీద జరిగిన ప్రత్యేక చర్చలో విపక్షాల, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ నాయకుల నాయకత్వం అనుభవ రాహిత్యం కనిపించింది, అనుభవలేమి కనిపించింది, డొల్లతనం కనిపించింది, వాళ్ళ స్వార్థం కనిపించింది. అంతే, పదవి కావాలి వాళ్ళకి, పార్టీ మీద గుత్తాధిపత్యం కావాలి, మేమే ఏదో చేశాం, దేశాన్ని స్వతంత్రం తెచ్చింది మేమే, అన్ని చేసింది మేమే అని చెప్పుకోవాలి, అది వాళ్ళకి కావాలి. అందుకని వేరే వాళ్ళని మాట్లాడనివ్వరు కూడా, వాస్తవాలు మాట్లాడితే వాళ్ళకు నచ్చదు. ఎంతసేపు ఆ మేమింత మేమింత మేము త్యాగాలు చేసినాం, మా కుటుంబం, మేము స్వతంత్రం తెచ్చినాము, ఇవి మాత్రమే వాళ్ళు వాళ్ళ వేస్తుంటారు.